ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. బిగ్ షాక్ ఇచ్చిన CM వాలంటీర్ల తొలగింపు. మనందరికీ తెలుసు, చాలా చోట్ల అయితే కనుక ఏపీలో వాలంటీర్లు అయితే కనుక నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు, జీతాలు పెంచమని, అలాగే ఎక్స్ట్రా వర్క్స్ అయితే చెప్పొద్దని చెప్పేసి. ఇప్పుడు CM మరొక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ధిక్కార స్వరం వినిపిస్తున్న వాలంటీర్లపై వేటు, తొలగింపులు ప్రారంభించిన ప్రభుత్వం. అమలాపురంలో ముగ్గురు సస్పెన్షన్. గౌరవ వేతనం పెంచి ఉద్యోగ భద్రత కల్పించాలని వేడుకున్న సొంత సైన్యంపై జగన్ ప్రభుత్వం కనికరం చూపడం లేదంటున్నారు. పైగా ప్రభుత్వంపైనే ధిక్కార స్వరం వినిపిస్తారంటూ వారిని విధుల నుంచి తొలగిస్తోందంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమలాపురం పురపాలక సంఘం పరిధిలో గురువారం వాలంటీర్ల తొలగింపు చేపట్టింది. సమ్మె చేస్తున్నందున అమలాపురంలోని సూర్యనగర్, రామ్నగర్ ప్రాంతాలకు చెందిన వాలంటీర్లను కొంతమందిని తొలగిస్తున్నట్లుగా పురపాలక సంఘం కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఉత్తర్వులు తక్షణమే అమల్లోకి వచ్చినందున వారి స్థానంలో ఇన్ఛార్జీలకు బాధ్యతలు అప్పగించాలని సంబంధిత వార్డు సచివాలయ పరిపాలనా కార్యదర్శులను కమిషనర్ ఆదేశించారు. ఈ నెల 26 నుంచి పలు జిల్లాల్లో వాలంటీర్లు సమ్మెకు దిగారు. అనేక చోట్ల అధికారులను కలిసి వినతిపత్రాలు ఇచ్చారు. ఈ పరిణామాలతో వారి ప్రభుత్వం వారిని బుజ్జగించే ప్రయత్నాలు చేసింది. కొన్ని చోట్ల వైకాపా నేతలు బెదిరింపులకు దిగారు. అవేమీ పట్టించుకోకుండా సమ్మెను కొనసాగించిన వారిని తొలగించాలని నిర్ణయించారు. సమ్మెలో కొనసాగుతున్న వాలంటీర్ల జాబితాను అధికారులు తయారు చేశారు. దశలవారీగా వేటు వేయాలని నిర్ణయించారు. గత 4.5 ఏళ్లుగా కార్యకర్తల కంటే మిన్నగా వైకాపాకు ప్రచారం చేస్తున్నందున CM జగన్ ఇచ్చే బహుమతి ఇదేనా అని కొందరు వాలంటీర్లు అయితే ప్రశ్నిస్తున్నారు. అయితే వాలంటీర్లకు షోకాజ్ నోటీస్ ఇచ్చి వారి వివరణ తెలుసుకోకుండా తొలగించడం చట్టవిరుద్ధమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మార్గదర్శకాలు కూడా అలాగే రూపొందించినట్లు గతంలో కేసులో ప్రభుత్వం హైకోర్టుకు వివరించింది. అకారణంగా తొలగించారని వాలంటీర్లు భావిస్తే అప్పీల్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నట్లు పేర్కొంది. అదే ప్రభుత్వం ఇప్పుడు తొలగింపు చేపట్టడం చట్ట వ్యతిరేకమని వాలంటీర్లు అంటున్నారు.